హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో egg omelette ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుందండి. రోడ్డు పక్కన చిక్కే ఆమ్లెట్ లెక్కనే ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే స్టెప్ బై స్టెప్ మీకు అర్థమవుతుంది. ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా మనం ఇంట్లోనే ఫాస్ట్గా, చాలామందికి పర్ఫెక్ట్ కొలతలతో రావట్లేదని ఫీల్ అవుతూ ఉంటారు కదా, నేను చెప్పే కొలతలు కనుక ఫాలో అయ్యారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందామండి. అందులో ఒక త్రీ ఎగ్స్ వేసానండి. మనం ఒక త్రీ ఎగ్స్ వరకు సరిపోతుంది. నేను త్రీ ఎగ్స్ కొలతలు చెప్తానండి. మీరు ఎన్ని ఎగ్స్ తీసుకుంటారో అన్ని దాన్ని బట్టి ఆనియన్స్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఎగ్స్ పగలగొట్టేటప్పుడు పెంకులు లేకుండా చూసుకోండి, లేకపోతే ఆమ్లెట్ వేసిన తర్వాత మనకి నోటికి కసకసని తగులుతూ ఉంటుంది కదా, బాగోదు. చూసి జాగ్రత్తగా పగలగొట్టుకోండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ముందు ఎగ్స్ అనేది బీట్ చేయాలండి. మనము ఎల్లో అనేది బాగా మిక్స్ అయ్యేంత వరకు బీట్ చేసుకొని ఇందులో ఒక ఆనియన్ అండి, పెద్ద సైజు ఆనియన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఇందులోనే ఒక పచ్చిమిరపకాయ చిన్న చిన్నగా కట్ చేసుకొని కాస్తంత కొత్తిమీర, కాస్తంత కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ అండి. ఇందులోనే మనం కారం కూడా యాడ్ చేసేద్దామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం మరియు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మీకు నచ్చినట్టయితే కాస్తంత ధనియాల పొడి లేదా మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే యాడ్ చేయట్లేదు, మీకు నచ్చినట్టయితే యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ యాడ్ చేస్తే ఆమ్లెట్ అంటే ఎగ్ ఫ్లేవర్ అనేది మనకి సరిగా తెలియదండి, అందుకే నేను ఏం యాడ్ చేయట్లేదు. ఒక పక్కన ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఇలా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేయాలండి ఫస్ట్. అప్పుడు ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా మనకి ఈజీగా ప్యాన్ నుంచి సపరేట్ అవుతుంది. ఇలా ఎగ్ మనము మిక్స్ చేసుకున్నాం కదండి, ఎగ్ ఆమ్లెట్ని పూర్తిగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా మధ్యలోనే ఉండిపోతుంది కదా ఆనియన్స్ అనేవి, ఇలా ఒక ఫోర్క్ కానీ స్పూన్ కానీ తీసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. సైడ్స్ని ఆయిల్ వేసుకొని ఒక వన్ సైడ్ ఫ్రై చేసుకుందామండి ముందుగా. ఇలా సైడ్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత మధ్యలో కూడా కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. లేదు ఇంత పెద్దగా ఉందనుకున్నప్పుడు ఇలా ఘాట్లు పెట్టుకొని ఫోర్ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. నేనైతే డివైడ్ చేస్తున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చండి. ఇలా ఒక టూ సైడ్స్ రెండు అట్లకాయలు తీసుకొని టూ సైడ్స్ ఫ్లిప్ చేయాలండి. నేను చూపించే విధంగా ఫ్లిప్ చేసుకోండి. చాలామందికి ఫ్లిప్ కాక ఇబ్బంది పడుతుంటారు. టూ సైడ్స్ ఇలా పట్టుకొని ఫాస్ట్గా ఇలా ఫ్లిప్ చేసేస్తే ఆమ్లెట్ అనేది చిదిరిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందండి. అంతే అండి, మన టేస్టీ అయిన ఆమ్లెట్ రెడీ అయిపోయింది. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.